అన్న దయచేసి వాళ్ళు ఈ చివరి తోలుకున్నారంట, ఈ సైడ్ వాళ్ళంతా దయచేసి సహకరించాలా. చర్ణకోల ఏటు పడిందంటే హైదరాబాద్ అపోలో హాస్పిటల్లో కూడా ఆయిల్మెంట్ దొరకదు. ఏమన్నా రంగాపురం వైన్ షాప్ దొరికితే చెప్పలేము. చర్ణకోల ఏటు పడిందంటే వైన్ షాప్ లో ఆయిల్మెంట్ దొరకాల్సిందే.
తమ్ముడు
హైదరాబాద్ అపోలో హాస్పిటల్లో కూడా ఆయిల్మెంట్ దొరకదు.
ఆ మంచికి మైక్ చెప్పే మంచికి
బాబు దయచేసి సైడ్ వెళ్ళాలా?
ఆ దాడు అన్నాడు చూడు, ఆ దాడు ఇద్దరు నేను నాకెళ్ళి చూసి నేను చెప్తా.
రే మంచి పప్పు మంచి
కూర్చో కూర్చో కూర్చో.
పంచగారుకునే మంచి కాకుండా మంచి
ఇక్కడ ఇక్కడ తమ్ముడు రే.
బణాలతో ఆరులే బండ
బాబు సైడ్ వెళ్ళాలా అన్న? దయచేసి ఇటు చివరి వాళ్ళంతా దయచేసి కూర్చోవాలా, ప్రశాంతంగా చూడాలా. మన గ్రామం అంటే చాలా మంచి పేరుంది. అటువంటి ఊరిని కూడా ఎలాంటి చిన్న దారికి తీసుకురావద్దు. చిన్న పల్లెటూరు అయినా కూడా చాలా చక్కటి కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేస్తున్నటువంటి గ్రామ పెద్దలందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నారు. ఎందుకంటే మేము చాలా చోట్ల తిరుగుతుంటాం, దాదాపుగా ఎన్నో ఊర్లు తిరిగింటాం కూడా. ఇలాంటి చిన్న ఊరు చాలా చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి దాతలందరూ కూడా ఒకసారి గట్టిగా క్లాస్ కూడా ఘనమైన చప్పట్లు. మరి చిన్న గ్రామం, నేను దాదాపుగా ఎన్నో చోట్ల కూడా తిరిగిన ఊర్లు కూడా ఇంత చిన్న ఊర్లో ఇంతటి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నటువంటి గ్రామ పెద్దలకు దాతలందరూ కూడా నా తరపున నా నా తోటి యాంకర్ మహేష్ గారు మరియు నా మిత్రుడు Giri Ongole bulls YouTube channel వారికి కూడా సదరపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అన్న మొత్తం పద్నాలుగు జతలన్నా. ఈ జత పన్నెండవ జత అన్న. మంచి కాంపిటీషన్ జత.
శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. గుంటూరు మిరకాయ బుడ్డగున్న కూడా కారం ఎక్కువ. తేజాలు గుంటూరు మిరకాయ అంటే బుడ్డగున్న కూడా కారం ఎక్కువ ఉంటుంది.
కాదురా జెసు, నైన్టీన్ నెంబర్కి నైన్టీన్ ఎక్కువైంది.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజిల్స్ రావాలా, కేకలు రావాలా? రన్నన్న పదమూడో జత వారు ఆలా మదన్ మోహన్ రెడ్డి గారు, సీసంగొంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి చేత బయలుదేరావాలా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకుని నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై రెండు సెకండ్ల వెనుకబడే ఉన్నారు.
మొదటి స్థానానికి ఇరవై రెండు సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్. పెట్రోల్ లేకపోయిన మంట మండల రహిమాపురం గ్రామంలో కాశీ విశ్వేశ్వర స్వామి సన్నిధిలో ఆహా పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజిల్స్ రావాలా, కేకలు రావాలా? రన్నన్న పదమూడో జత వారు బయలుదేరి రావాలా.
పట్టుకోరా నా కడుమను. నువ్వు కొడుకు దాపెట్టుకో.
మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా ఇరవై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
రెండవ స్థానానికి కూడా ఇరవై మూడు సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. ఆహాహాహాహా. మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు. కట్ట కట్ట గ్రామ ప్రజల కట్ట, రహిమాపురం కట్ట. ఆహాహాహా. కట్ట కావాలన్నైనా లడ్డు కావాలా?
ట్రాక్టర్ తీసుకొచ్చినాడు.
నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేశాయి. రెండవ స్థానానికి నాలుగవ రౌండ్లో ఇరవై ఆరు సెకండ్లు వెనుకబడే ఉన్నారు.
ఆహాహాహా. పులివెందుల పుల్లంగళ్ళ కట్టుకి కడప కోటేటి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ నుంచి కర్నూలు కొండారెడ్డి బుర్జు దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్న రహిమాపురం పొలంలో పడుకున్న వదలను, తొక్కుకుంటూ పోతా కాశీ విశ్వేశ్వర స్వామి సన్నిధిలో.
ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి మీ జత ఇరవై తొమ్మిది సెకండ్ల వెనుకబడే ఉన్నారు.
రెండవ స్థానానికి కూడా ఇరవై తొమ్మిది సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. ఆ రాడనుకున్నావా, రాలేడనుకున్నావా?
సైడ్ సైడ్ పెద్దనా.
రావాలనుకున్న మనిషి ఇంటికి వచ్చినప్పుడు ఆనందపడాలే కానీ ఆశ్చర్యపోతారేంటి? కాశీకి పోయాడు, కాషాయమైపోయాడు అనుకున్నావా? వారణాసిలో బతుకుతున్నాడు, వాడి వంశం మార్చుకున్నాడు అనుకున్నావా? అదే రక్తం, అదే పౌరుషం.
ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేస్తాయి. రెండవ స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
రెండవ స్థానానికి కూడా ఇరవై ఆరు సెకండ్ల వెనకంజలో ఉన్నాయి.
వెనక్కి జరుగు అన్నా, వెనక్కి జరుగు జరుగు ఒక పది నిమిషాలు జరుగు. మంచి మనుషులు అంటానే ఉన్నారు, మీరు ముందరకు వస్తానే ఉన్నారా?
ఇది నా అడ్డా, రహిమాపురం అడ్డా, కాశీ విశ్వేశ్వర స్వామి గడ్డ. పదమూడో జత వారు బయలుదేరాల, పద్నాలుగో జత వారు సిద్ధంగా ఉండాలా. రండన్న పదమూడో జత వారు.
ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేస్తాయి. రెండవ స్థానానికి ఏడవ రౌండ్లో ముప్పై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
రెండవ స్థానానికి కూడా ముప్పై నాలుగు సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. ఆ గవర్నమెంట్ ఆర్డర్, నా జీవో గాడ్స్ ఆర్డర్. నరకడం మొదలు పెడితే ఏ పార్టీ ఏదో మీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియదు. ఆహాహా పోరాడాలా చివరి సెకండ్ వరకు.
ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తాయి. రెండవ స్థానానికి మీ జత ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
రెండవ స్థానానికి కూడా ఇరవై ఐదు సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. ఆ ఆహాహా అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడము, లొకేషన్ చూడము, ఒంటి చేత ఊచకోత పోతన్న కొడకల్లారా. ఆహాహా, వరడలా చివరి సెకండ్ వరకు విజిల్స్ రావాలా.
యాంకర్ మహేష్ గారు అండ్ సురేష్ గారు అండి.
వానికి వానికైనా ఎట్ట
తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేశాయి. ఇరవై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి రెండవ స్థానానికి.
రెండవ స్థానానికి కూడా ఇరవై రెండు సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. ఆహాహా, మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు. కట్ట కట్ట కట్ట, గ్రామ ప్రజల కట్ట, కాశీ విశ్వేశ్వర స్వామి కట్ట. ఆహాహాహా, ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే బ్రేకుల్లేని బుల్డోజరే.
పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేశాయి. పద్నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి రెండవ స్థానానికి. రెండవ స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ పదకొండు.
రెండవ స్థానాన్ని కూడా పద్నాలుగు సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. ఆ ఒక్కసారి కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టానంటే పది నీ అబ్బ పది తరాలు వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు.
పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేశాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లు అనగా పద్నాలుగు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
రెండవ స్థానానికి కూడా పద్నాలుగు సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. పులి బోన్లో ఉన్నప్పుడు పచ్చగాడు కూడా ఆడుకుంటాడు.
ఐదు నిమిషములు ఉన్నది.
బయటకు వచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది. ఆహా, జనాలు కేకలే తట్టు చివరికి వెళ్ళిపోతాయి. అబ్బో సాకలు బట్టలు వినేటువంటి సంసారం వల్ల ఐలపైల తోపు.
మొదటి స్థానంలో బిఎల్కే బుల్స్ ఉన్నారండి.
ఆహాహా, రండన్న పదమూడో జత వరకు గాడి పెట్టాలా.
పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేశాయి. రెండవ స్థానానికి మళ్ళా ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నా.
రెండవ స్థానాన్ని కూడా సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. బాబు సైడ్ వెళ్ళాలా? చర్ణగోల ఏటు పడిందంటే ఇంటికాడ మా వదిన కూడా పువ్వు పెట్టదు నీకు.
నాలుగు నిమిషములు ఉన్నది.
సమయం నాలుగు నిమిషాలు. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు. ఆహాహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు విజిల్స్ రావాలా.
పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో అనా సమయం మూడు నిమిషములు ఉన్నది. రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా ఇరవై ఒక్క సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
మూడవ స్థానాన్ని కూడా ఇరవై ఒక్క సెకండ్ వెనకంజలో ఉన్నాయి. బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి పోటీలో ఉన్నాయి.
వచ్చే రౌండ్ పద్నాలుగు.
ఆహాహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు.
పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాలు.
సాగాలంటే అటు అత్తగారింటికి వెళ్ళాలా, ఇటు పుట్టింటికి రావాలా, తిరిగి నలభై ఆరు అడుగుల దూరాన్ని లాగా నలభై నలభై అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహాహా,
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది.
సమయం ఏక్ మినిట్ కే లియే ఒక్క నిమిషము ఉన్నది.
పదైదవ రౌండ్ పద్నాలుగు నిమిషాల నాలుగు సెకండ్లు. ఈ రౌండ్ లో అరంగుల దూరాన్ని లాగిన నాలుగవ స్థానంలోనూ ఇటు చివరికి వచ్చి తిరిగి నలభై అడుగులయ్యాల మూడవ స్థానంలో కొనసాగాలంటే కర్ర కర్ర తీసుకురా.
వన్ నిమిషం మాత్రమే.
నా కర్ర తీసుకోవాలా, కర్ర సిద్ధంగా ఉండాలి మరి. ఆ జనాలు కేకలు తెడిచే మరి కేకలు ముఖండలు.
సమయం సమయం ఇరవై సెకండ్లు.
ఆహాహా. ముప్పై అడుగుల దూరాన్ని లాగితే.
సమయం పది సెకండ్లు,
అయిపోయింది బండ ఆడి.
ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది.
సున్నా సెకండ్లు మాత్రమే.
ఐదో స్థానం కదా వేసిన
బెల్లం
ఐదో స్థానం కదా,
ఇరవై ఇరవై ఒకటి గుంజినది ఇంకా ఫస్ట్ స్థానంలో ఉంది కదా అది.
నాలుగో స్థానం వాళ్ళు కొంచెం దూరంగా లాగినారు.
మన గుంజలే నేను చెప్పినా దానికి యాభై రావు మన కానీ ఎదురాడు.
మళ్ళీ వాడు
యాదానికి
మటన్ పెట్టారు అదే. యారో పెంచు పెట్ట
చికెన్ పెడతారు, నాటుకోళ్ళు పెట్టినట్టున్నారు మైసనా.
నీళ్ళు మా ఇంట్లో దానికి యాభై ఎందుకు రాదని
అది కొడతారు మీ గొర్రెలు.
ఏ గొర్రెలు అమ్మేసినారులే బరగొడ్డు దాని.
ఏ పరగడు పిల్ల.
ఏం వస్తుంది అది ఏ నీకే పడుతుంటదే.
పన్నెండవ జతగా శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు, పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత సమయం పూర్తయ్యేసరికి పదహారు రౌండ్లు పూర్తి చేశారండి.
ఆల్రెడీ ఎన్ని ఎన్ని మాటలు ఎక్కిపించినావో?
మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి జత.